దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ సమయంలో వందనములు తెలియచేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని విందాం. మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. ప్రార్థనతో నేటి ధ్యానాన్ని మనం ప్రారంభించుకుందాం. Let us pray. మిక్కిలి ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకమందున్న తండ్రి నాయన, ఈ సమయంలో మీ సహాయాన్ని కోరుచూ ఉన్నాను. మీ ప్రియ బిడ్డలతో మీరే మాట్లాడండి. ఎందరైతే మాటలు వినబోతున్నారో వారందరిని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి బిడ్డతో మీరే సూటిగా, తేటగా, స్పష్టంగా మాట్లాడి మమ్మల్ని అందరినీ మీ వాక్యము ద్వారా బలపరచాలని యేసు నామమున వేడుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు లూకా సువార్త 17వ అధ్యాయము 22వ వచనం నుండి 37వ వచనం వరకు మనము ధ్యానము చేసుకొనగలిగితే, అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన రెండవ రాకడను గురించి కొన్ని విషయాలు అక్కడ ప్రస్తావించి ఉన్నారు. ఆ మాటలను కొద్ది నిమిషాలు మనము విందాం. లూకా సువార్త 17వ అధ్యాయం 22వ వచనం నుండి 37వ వచనం వరకు మనము ఒక్కొక్క వచనాన్ని చదువుతూ రాగలిగితే it will take long time. కాబట్టి మనము ఇంపార్టెంట్ విషయాలను అక్కడి నుంచి మనము నేర్చుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తాను భూమి మీద ఉన్నటువంటి దినాలలో ఎన్నో మాటలు తెలియచేశాడు. లూకా సువార్త 17వ అధ్యాయము 22వ వచనం నుండి నేను చదువుతూ ఉన్నాను. మరియు ఆయన తన శిష్యులతో ఇట్లనెను, మనుష్య కుమారుని దినములలో ఒక దినము చూడవలనని మీరు కోరు దినములు వచ్చును గాని మీరు ఆ దినము చూడరు. 23వ వచనం, వారు ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని మీతో చెప్పిన ఎడల వెళ్ళకుడి, వెంబడింపకుడి. 24వ వచనం, ఆకాశము క్రింద ఒక దిక్కు నుండి మెరుపు మెరిసి ఆకాశము కింద మరి ఒక దిక్కునకేలాగు ప్రకాశించును, అలాగున మనుష్య కుమారుడు తన దినమున ఉండును. అయితే ముందుగా ఆయన అనేక హింసలు పొంది ఈ తరము వారి చేత ఉపేక్షింపబడవలెను. ఒక ఆత్మీయ పాఠాన్ని మనము విందాం. ఎస్కటాలజికల్ మెసేజ్ మనము విందామండి. అక్కడ తన శిష్యులతో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భం, ఇప్పుడు మనం చదువుకున్నటువంటి సందర్భం.
అక్కడ ప్రభువు తన శిష్యులతో తెలియచేస్తున్నటువంటి మాట ఏంటంటే, మనుష్య కుమారుడు దినము ఎలా ఉంటుందంటే, ఆకాశము క్రింద మెరుపు మెరిసి ఒక దిక్కు నుండి మరొక దిక్కుకు ఎలాగూ వెళతదో అలాగు మనుష్య కుమారుని దినము ఉంటుంది అని ప్రభువు తెలియచేస్తూ ఉన్నాడు తన శిష్యులతో. మరియు ఇంకా ఏమని ఆయన తెలియచేస్తూ ఉన్నాడంటే, మీరు ఇదిగో మనుష్య కుమారుడు, దైవ కుమారుడు యేసుక్రీస్తు పలాని చోట ఉన్నాడు, అదిగో ఇంకొక చోట ఉన్నాడు అని చాలామంది అంటారు, వాటిని ఏమి నమ్మకండి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన దినము ఎలా ఉంటుందంటే, ఆకాశము క్రింద మెరుపు మెరిసి ఒక దిక్కునకు ఎలాగూ వెళుతుందో మనుష్య కుమారుని రాకడ దినము కూడా అలానే ఉంటుంది అని ప్రభువు తెలియచేస్తూ ఉన్నాడు. అంటే ప్రభు మాటల్లో మనము అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ప్రభువు రాకడ అన్ఎక్స్పెక్టెడ్ టైంలో ఉంటుంది, మనము ఊహించినటువంటి సమయంలో ఉంటుంది, మనము అనుకున్నటువంటి సమయంలో ఉంటుంది. ప్రభు కూడా ఆయా ఉపమానాలు తెలియచేస్తూ, మనుష్య కుమారుడు దొంగ వలె వస్తాడు. దొంగ చెప్పొస్తాడా? చెప్పిరాడు. మనము అనుకున్న టైంలో దొంగ వస్తాడు. అలానే మనుష్య కుమారుడు ఈ భూమి మీదకు వస్తాడని, ఇదిగో పలాని టైమున వస్తాడని ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ లేదు. కానీ ఆయన రాకడకు సూచనలు మాత్రం చాలా వివరంగా పుష్కలంగా ఉన్నాయి. బైబిల్ అంతా కూడా ఎన్నో మాటలు దానియేలు గ్రంథములో మనం చూడగలిగితే, మనుష్య కుమారుని దినాలలో లోకములో జ్ఞానం ఎక్కువ అవుతుంది అన్నాడు. అలానే ఉంది ఇప్పుడు. We are living in the sophisticated world. అధునాతనమైనటువంటి టెక్నాలజీ ఉన్నటువంటి కాలంలో మనం ఉన్నాం. ఈరోజు మనుషులు ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతానికి ఈజీగా ట్రావెల్ చేయగలుగుతూ ఉన్నారు. సుదూర దూరాలను మరి గంటల్లోనే చేరుకోగలుగుతూ ఉన్నారు. మనిషి అలనాటి రాతి యుగము నుండి నేడు ర్యాకెట్ యుగంలోనికి వచ్చాడు. అన్నీ కూడా మారిపోతూ ఉన్నాయి. అక్కడక్కడ భూకంపాలు అన్నాడు. భూకంపాలు మన కన్నుల ముందే సంభవించుట మనము చూస్తూ ఉన్నాం. న్యూస్ మీడియాలో, వార్తాపత్రికల్లో, టీవీ ఛానళ్లలో మనము చూస్తూ ఉన్నామండి.
అంత మాత్రమే కాదు, మత్తయి సువార్త 24వ అధ్యాయంలో అక్కడ ఒలీవల కొండ సమీపమున యేసు ప్రభు వారు తన శిష్యులతో ఎన్నో రాకడకు సూచనలు ఆయన తెలియచేశాడు. యేసు ప్రభు వారు తన శిష్యులతో మనుష్య కుమారుడి రాకడ దినాలలో సంభవించేటువంటి అనేకమైనటువంటి సంఘటనలను గూర్చి తన శిష్యులతో చాలా వివరంగా తెలియజేశాడు. అంజూరపు చెట్టు చిగురిస్తుందన్నాడు. అంజూరపు చెట్టు దేనికి సూచన అంటే ఇశ్రాయేలు దేశానికి సూచన. మరియు అక్కడక్కడ భూకంపాలు అన్నాడు, అవి కన్నుల ముందే జరుగుతూ ఉన్నాయి. మరియు అక్కడక్కడ యుద్ధాలు జరుగుతాయి అన్నాడు. దేశం మీదకి దేశం, రాజ్యం మీదకి రాజ్యం, ఇవన్నీ వస్తాయన్నాడు. నేడు మన కన్నుల ముందు జరుగుతున్నటువంటి యుద్ధాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క మాటలు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి మాటలు మనము చూస్తూ ప్రపంచాన్ని ఒక్కసారి చూడగలిగితే ప్రభు యొక్క రాకడ దినాలు చాలా సమీపంగా ఉన్నాయని మనము గ్రహించగలమండి. అన్ఎక్స్పెక్టెడ్ టైంలో ప్రభు రాకడ వస్తుంది. దానికి ముందు మనుష్య కుమారుడు మనుషుల చేత హింసింపబడాలి, ఉపేక్షింపబడాలి, అంటే ఆయన్ను వారు నిరాకరిస్తారు అని తెలియచేస్తూ ఉన్నాడు. జరిగిందా ఇది? మనుష్య కుమారుడు మనుషుల చేత, అలనాటి యూదుల చేత తృణీకరించబడ్డాడు. వారు ఆయనను నిరాకరించారు. వారు ఆయనను నీవు మెస్సయ్యవు కాదని, నీవు రక్షకుడవు కాదని ఆయన్ను సిలువ వేసి చంపారు కదా. ఇంకా తెలియచేస్తున్నటువంటి మాట మనం చూడగలిగితే, నోవాహు దినాలలో జరిగినట్టు మనుష్య కుమారుని దినములలో జరుగును అన్నాడు 26వ వచనంలో. నోవాహు దినాలలో ఏం జరిగింది? ఆదికాండ గ్రంథం 6వ అధ్యాయం 7వ అధ్యాయం మనం చదవగలిగితే ఆనాటి ప్రజలు దేవుణ్ణి ఎంత బాధపరిచారో, దేవునికి ఎంత కోపాన్ని పుట్టించారో, నరులను ఆయన కలగజేసినందుకు నొచ్చుకున్నాడని అక్కడ మనం చూస్తామండి. ఆనాటి ప్రజలు దేవుణ్ణి చాలా బాధపరిచారు. మనుషులందరూ కూడా భూమి మీద చెడిపోయారు, భూమి బలాత్కారముతో నిండి ఉన్నది అని నోవాహు దినములను మనము చూడగలిగితే మనకు అర్థమవుతుందండి. ఎందుకంటే నోవాహు దినాల్లో ఏం జరిగిందో ఒకసారి మనము చూద్దాం దయచేసి. ఆదికాండ గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచన భాగాన్ని మనము చదువుకుందాం. ఆదికాండ గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. నరులు భూమి మీద విస్తరింపన ఆరంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. ప్రియ దేవుని బిడ్డలరా, అక్కడ దేవుని కుమారులు, మనుష్య కుమార్తెలు, వీరు తమకు నచ్చిన వారిని వివాహము చేసుకున్నారని అక్కడ మనము చూస్తాం. చాలామంది వాదోపవాదాలు చేసుకుంటూ ఉంటారు ఈ వచనం మీద. దేవుని కుమారులు ఎవరు, మనుష్య కుమారులు ఎవరు? వాదోపవాదాలు పెట్టుకోమని దేవుడు రాయించలేదండి. అక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే, వివాహ వ్యవస్థ పూర్తిగా చెడిపోయింది నాటి కాలంలో. వివాహ వ్యవస్థ పూర్తిగా పతనం అయిపోయింది నోవాహు కాలంలో. ఆదాముకు దేవుడు ఒక్క భార్యనే ఇచ్చాడు. అయితే నోవాహు దినాలలోనికి వచ్చేసరికి బహుభార్యత్వం అమల్లోకి వచ్చేసింది. ఎవరి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ ఉన్నారు. పెండ్లైనా కానీ మరొక స్త్రీని కావాలనుకోవడం, తమకు మనస్సుకు వచ్చినటువంటి వారిని పెండ్లాడడం, వివాహ వ్యవస్థ పూర్తిగా చెడిపోయింది. దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి వివాహ వ్యవస్థ నోవాహు దినాలలో పూర్తిగా చెడిపోయింది. అంత మాత్రమే కదా, కింద వచ్చిన భాగాలను మనం చదువుతూ రాగలిగితే నరుల హృదయములోని తలంపులన్నీ చెడిపోయాయి, వారి ఊహలు చెడిపోయాయి అని తెలియచేస్తూ ఉన్నాడు. వారు పూర్తిగా పతనమైపోయారు. ఆ కారణము చేత దేవుడు కోపగించుకున్నాడు. నోవాహుతో చెప్పాడు, నోవాహు, నేను భూమిని చూసినప్పుడు భూమి బలాత్కారముతో నిండిపోయిందయ్యా, నాకు చాలా బాధ కలుగుతూ ఉంది. కాబట్టి నేను భూమిని సమూలంగా తుడిచివేస్తాను. నీవు ఒక ఓడను నిర్మించుకో, నీ కుటుంబము నీవు మాత్రమే నాకు నీతిమంతులుగా కనిపిస్తూ ఉన్నారని ఆనాడు దేవుడు నోవాహుతో చెప్పడం మనము చూస్తాం. మనుష్య కుమారుని దినాలలో కూడా నోవాహు దినాలలో ఎలాగూ పాపము విస్తరించిందో అలాగే విస్తరిస్తుంది అని ప్రభువు చెప్పాడు. నేడు అలానే జరుగుతుందండి, అలానే జరుగుతుంది పాపము విస్తరణ. ఇంకా కింద మనం చదవగలిగితే ఇంకా 28వ వచనం, లోతు దినములలో జరిగినట్లు జరుగును, జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నాటుచు ఇల్లు కట్టించుచు నుండిరి. లోతు దినాల్లో ఏం జరిగిందో ఆదికాండ గ్రంథం 18వ అధ్యాయం 19వ అధ్యాయం చదవగలిగితే మనకు అర్థమవుతుంది. సొదొమ గొమొర్రా ప్రాంతాలు చాలా పచ్చదనముతో నిండుకున్నటువంటి ప్రాంతం అది, చాలా ఫెర్టైల్ ల్యాండ్ అది. అక్కడ మంచి సువిశాలమైనటువంటి భూభాగము, చక్కటి పాడి పంటలు, సమృద్ధి కలిగినటువంటి ప్రాంతం అది. ఆ ప్రాంత ప్రజలు బహు దుర్మార్గులని మనము చూస్తామండి. ఆదికాండ గ్రంథం 18వ అధ్యాయం 19వ అధ్యాయం మనం చదవగలిగితే సొదొమ ప్రజలు బహు దుర్మార్గులు, వారు భయంకరమైనటువంటి లైంగికమైనటువంటి పాపులు, వావి వరసలేనటువంటి ఆ ప్రవర్తన కలిగినటువంటి ప్రజలు, బలాత్కారముతో నిండి ఉన్నటువంటి ప్రజలు అక్కడ మనం చూస్తాం. లోతు ఇంటికి వచ్చి వారు దేవుని దూతలు లోతు ఇంటిలో ఉన్నారని వారిని కూడడానికి వారు లోతు ఇంటి మీద దొమ్మిగా పడి ఆ రాత్రికాలపు వేళ లోతును చాలా ఇబ్బంది పరిచారండి. ఈరోజు ఆనాడు లోతు దినాల్లో ఎలా ఉందో ఈ రోజుల్లో కూడా ప్రపంచం అలా ఉందని, రాకడ దినాల్లో ఎలా ఉంటుందని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా కిందకు మనం వెళదామండి. 30వ వచనం, ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును. ఆ దినమున మిద్దె మీద ఉండువాడు ఇంట ఉండు తమ సామగ్రిని తీసుకుని పోవుటకు దిగకూడదు, అలాగే పొలములో ఉండువాడు తిరిగి రాకూడదు. 32వ వచనం, లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి. లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రభువు సాక్షాత్తు ప్రభువు తెలియచేస్తున్నటువంటి మాటలు. మిద్దె మీద ఉన్నటువంటి వాడు కిందకు దిగద్దు అంటూ ఉన్నాడు. పొలములో ఉన్నవాడు ఇంటికి పరుగెత్తుకొని రావద్దు. అంటే మనుష్య కుమారుడు ప్రత్యక్షమయ్యే ఆ దినాన పొలములో ఉండేవాడు పరుగెత్తుకుని ఇంటికి రాకూడదు, మిద్దె మీద ఉండేటువంటి వాడు పరుగెత్తుకుంటూ ఇంటిలోనికి దిగకూడదు. ఆ కింద భాగములో లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనండి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతకు లోతు భార్యను ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? చాలామంది పరిశుద్ధ స్త్రీలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్నారు కదా. ఒక శారమ్మను జ్ఞాపకం చేసుకోమనొచ్చు కదా, లేక ఒక రిబ్కాను జ్ఞాపకం చేసుకోమనొచ్చు కదా, లేక గొప్ప గొప్ప స్త్రీలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్నారు కదా. వారందరిని విడిచిపెట్టి లోతు భార్యను ఎందుకు జ్ఞాపకం చేసుకోమంటున్నాడు? ఎందుకు జ్ఞాపకము చేసుకోమంటున్నాడంటే, ఆ రోజు సొదొమ పట్టణాల మీద అగ్ని గంధకాలు కురుస్తున్నటువంటి ఆ టైంలో దేవదూతలు చెప్పారు లోతుకు, లోతు నీవు నీకు కలిగినటువంటి వారిని తీసుకొని వెనుదిరిగి చూడక మీరు వెళ్ళండి ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి, ఎందుకంటే అగ్ని గంధకాలు ఈ పట్టణం మీద కురియబోతున్నాయి అని వారు చెప్పారు. చెప్పినప్పుడు లోతు దేవదూతల మాటలు విని తమ బిడ్డలను తీసుకొని తన భార్యను తీసుకొని పరుగెత్తుకుంటూ వెళుతూ ఉన్నాడండి. వెళుతూ ఉన్నటువంటి ఆ సమయంలో వెనుదిరిగి చూడొద్దని దేవదూతలు చెప్పారు కదా, లోతు భార్య మాత్రం వెనుదిరిగి చూడడం మనం చూస్తాం. ఎందుకు ఆమె వెనుదిరిగి చూసిందంటే సొదొమ వ్యామోహం ఆమెకు పోలేదండి. సొదొమలో ఉన్నటువంటి ఆ యొక్క ఆశ, సొదొమ ఆశ, లోక ఆశ ఆమెను వెనక్కి లాగింది. మేబీ నేను అనుకుంటాను, ఆమె ధనం మీద వ్యామోహం పడిందేమో, లేక ఇంట్లో ఉన్నటువంటి తన బంగారము, లేకపోతే వస్తువులు, లేకపోతే తన ఇల్లు పాడైపోతుందా, లేకపోతే కాలిపోతుందేమోనని చెప్పి ఆమె వెనుదిరిగిందేమో తెలియదు. సొదొమ వ్యామోహాన్ని ఆమె విడిచిపెట్టలేకపోయింది. అలానే మనుష్య కుమారుడు ప్రత్యక్షమయ్యే ఆ దినాన ఇంట్లో ఉన్నటువంటి మిద్ది మీద ఉన్నటువంటి వారు ఇంట్లో కిందకు దిగకూడదు అన్నాడు. అంటే ఇంట్లోని ఏదో తీసుకొని వెళదామని, పొలంలో ఉండేటువంటి వాడు పరుగెత్తుకుంటూ ఇంట్లో ఏదో ఉంది దాన్ని పట్టుకొని వెళదామని అనుకోకూడదని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని విషయాలు ఇక్కడ మనం చూడగలిగితే మనుష్య కుమారుని రాకడ అన్ఎక్స్పెక్టెడ్ టైంలో జరుగుతుంది. మనుష్య కుమారుడి రాకడ దినాలలో పాపము విస్తరిస్తూ ఉంది. మనుష్య కుమారుని రాకడ దినాలలో మనము అన్నిటిని త్యజించి ప్రభువు రాకడ కొరకు సిద్ధపడాలి అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా అనేకమైనటువంటి విషయాలు రాబోయే దినాలలో మనం చూద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి చెప్పబడిన అమూల్యమైన మాటలు మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ప్రార్థన చేద్దాం. జీవాధిపతి నాన్న, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. చెప్పబడిన ప్రతి మాట మా అందరి హృదయంలో ఫలింపచేయండి. మాటలు ఎందరైతే వినుచు ఉన్నారో వారందరినీ దీవించాలని యేసు నామమున వేడుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.